నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండల కేంద్రంలోని వివర్స్ కాలనీలో అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాదవశాత్తు వరిగడ్డి వామి అంటుకొని మంటలు చెలరేగాయి. స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించడంతో ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేస్తున్నారు. అగ్ని ప్రమాదంలో గొల్ల లక్ష్మీదేవి అనే పాడి రైతు గడ్డివామి పూర్తిగా దగ్ధమైంది. ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాలని బాధితురాలు ప్రభుత్వాన్ని కోరారు.
అందరూ ఒక పక్కకు రండి.